ఆ, ఇప్పటికీ సినిమా అనేది ఆ, మీరు అనుకున్న హీరోయిన్స్ ఆ ట్రెండ్స్ మారడమే కాకుండా అసలు ఇప్పుడు సినిమావే కంప్లీట్గా మారిపోయింది.
అవునండి, తప్పకుండా. మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అసలు ఎక్కడికో వెళ్ళిపోయింది. అంటే that that visualising thing కానివ్వండి, the taking or or sound, effects, everything, ఎవ్రీథింగ్లో change వచ్చేసింది.
everything, కథ మోడలు అన్నీ మారిపోయినాయి.
అవును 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 ప్రెజెంటేషన్, యాక్టింగ్, డ్రెస్సింగ్, ఎవ్రీథింగ్ మారిపోయింది.
అదే మీరు అనుకున్న, అంటే ఆ టైంలో వచ్చిన చిన్న గ్లామర్ నుండి, లేకపోతే ఎక్స్పోజిషన్స్, ఎక్స్పోజింగ్, లేకపోతే ఈ స్కిన్ షో అలాంటివి ఇప్పుడు అసలు లేవండి. ఇప్పుడు అంతా బాగా even young directors also are thinking in a very most effective way.
అవును అవును అవును.
మంచి కథలతో వస్తున్నారు, మంచి కథలు తీసి.
హ్మ్. ఆ రోలే కనిపించాలి గానీ యాక్టర్స్ కనిపించకూడదు అన్నట్టుగా ఇప్పుడు అందరి పెర్ఫార్మన్స్ కూడా ఆ లెవెల్‌లోకి స్టాండర్డ్‌కెళ్ళిపోయింది. Performance, everybody has to be a performer ఇక్కడ ఉండాలంటే.
ఈ మధ్య ఏ సినిమాలు ఏ-
అయ్యో! అన్నీ చూసానండి. అంటే నేను సడెన్‌గా ఆహ్, చెప్పలేకపోవచ్చు. 'పుష్ప' చూసాను, 'హిట్ త్రీ' చూసాను, 'కోర్ట్' చూసాను, సంక్రాంతికి వస్తున్నాం చూసి, 'డాకు మహారాజ్' చూసాను. ఆ! ఎవ్రీథింగ్ అంటే I maybe మధ్యలో ఏమైనా మిస్ అయ్యానేమో పేర్లు గానీ బట్ హ్మ్.
అదే ఆఫ్ కోర్స్, బట్ మేజర్ ఫిల్మ్స్ అన్ని చూసినట్టు.
హ్మ్.
ఎస్,
ఓటీటీలో మళ్ళీ ఎక్స్‌ట్రా చూస్తూ ఉన్నాము. సో, బానే.
ఇప్పుడు మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఇక్కడ పెర్ఫార్మర్ కాకపోతే నిలబడలేరు ఇప్పుడు అని, కదా?
అవునండి. అవును. అవును.
ఎందుకు అన్నారు అన్నమాట?
ఎందుకంటే అండి ఆహ్, నేను చూస్తున్నాను, ఈ చిన్న ఆర్టిస్ట్ అని కాదు, పెద్ద ఆర్టిస్ట్ కాదు. అందరూ పెర్ఫార్మన్స్ చేస్తున్నారండి. అందరూ డిఫరెంట్‌గా కనబడుతున్నారు. ఈ సినిమాలో కనిపించినట్టు ఆ సినిమాలో కనిపించట్లేదు. ఓహ్! ఈవిడేనా అందులో ఉంది. ఓహ్! ఎంత డిఫరెంట్ అన్నట్టు. ఇదివరకు అలా కాదు. మేము <chuckles> ప్రతి సినిమాలోనూ కొంచెం ఆల్మోస్ట్ సిమిలర్‌గానే ఉండేవాళ్ళం. సో, ఇప్పుడు అలా కాదు. ఏ సినిమాకి ఆ సినిమాకి డిఫరెంట్‌గా కనిపించాలి. డిఫరెంట్ లుక్, ఆహ్, అది లుక్ టెస్ట్ అని చెప్పి లుక్‌కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అది ఇదివరకు ఓన్లీ మెయిన్ లీడ్స్‌కి ఉండేది. లేకపోతే విలన్‌కి ఉండేది మాక్సిమం. ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఎవ్రీ ఇంపార్టెంట్ క్యారెక్టర్‌కి ఆహ్, ఆహ్, కేర్ తీసుకుంటున్నారు. లుక్ వైస్ కానివ్వండి, పెర్ఫార్మన్స్ వైస్ కానివ్వండి, ఎక్కువ సటిల్‌గా చేస్తున్నారు. ఎక్కువ ఎక్కువ రియాక్షన్స్ ఇవ్వట్లేదు. సో, చాలా చాలా మార్పొచ్చింది అని అండ్ పెర్ఫార్మన్స్ చాలా ఇంపార్టెంట్. మరి అంతసేపు ఆహ్, కెమెరా వాళ్ళ ఫేస్ మీద ఉన్నప్పుడు ఆహ్, మరి పెర్ఫార్మర్ కాకపోతే ఇప్పుడు అసలు ఉండలేరు.
కరెక్ట్.
సో, ఇప్పుడు చాలా చాలా ఇంప్రూవ్ అయింది. పెర్ఫార్మన్స్ స్కేలే పెరిగిపోయింది.
ఓకే, ఇప్పుడు మీరున్న ఈ ఫ్రేమ్లో ఫిట్ అవుతానని అనుకుంటున్నారా మీరు?
డెఫినిట్‌గా అండి. అది నేను ఎప్పుడూ ఆహ్, బిలీవ్ చేస్తాను. That I am a hard worker. I am learner, quick learner, and నేను ఎప్పుడూ I want to be learning ఫేజ్‌లోనే అనుకుంటాను. ఓకే. ఇది రాలేదా? ఇది రాకపోతే ఏంటి? ఓహ్! వాళ్ళు ఎలా చేస్తున్నారు? It's some learning. Everything నుంచి గుడ్ తీసుకునే type, grasping type, or you know I want to know, oh! వీళ్ళు ఎలా చేస్తున్నారు అలా. సో, క్యూరియస్ టైప్. సో, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి I think I can definitely do good.
Very nice.